హాయ్ అండి. ఈరోజు నేను చికెను, వంకాయ, టమాటా కూర అయితే చేశానండి. చికెన్ అంటే భారీగా కేజీ లెక్కన కాదండి, తెచ్చుకున్న చికెన్లోనే 4 ముక్కలు తీసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. అదైతే ఈరోజు నేను 4 వంకాయలు, 3 టమాటాలు వేసి చికెన్ కూర అయితే వండానండి. ఇంకా ఆయిల్ కనిపించట్లేదు అనుకుంటున్నారా? నేను ఆయిల్ ఎక్కువగా వాడనండి. ఎంత ఎంత వేసుకోవాలో అంత వేసుకుంటాను. ఇంకా రైస్ అండి. ఇంకా ఉదయం తీసుకున్న తుల్లి చేపలు అయితే నేను ఇందులో కూడా 2 వంకాయలు అయితే వేసి పులుసు అయితే పెట్టానండి. తుల్లి చేపలు, ఈ తుల్లి చేపలు ఎలా వండుకున్నా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటాయి చేపలు. ఇంకా రాత్రి కాసిన చారు అయితే ఉందండి, ఆ చారు కూడా వేసుకుంటాము. ఇంకా సంజబాబుకి అయితే వడ్డిస్తున్నానండి, సంజబాబుకి పెడుతున్నాను ప్లేట్లో. మేమైతే భోంచేస్తున్నామండి. మీరు భోంచేసారా? ఇంకా నేను కూడా అయితే ప్లేట్లో పెట్టుకుంటున్నానండి. సంజబాబు నేనైతే తినేస్తున్నాము. ఫస్ట్ నేను చేపల కూరతో తింటాను. సంజబాబు చూసారా వంకాయ ముక్కలు కాపులోకి తీసేస్తున్నాడు. అంతేనండి, చికెన్ కానీ చికెనే తింటాడు కానీ అసలు కాయగూరలు తక్కువగా తింటాడు. అందులో ఏం వేసినా అలాగే తీసేస్తాడు. నేను స్కూల్ లంచ్ బాక్స్కి కూడా నేను ఎప్పుడు పప్పు టమాటా తింటాడండి, ఎక్కువగా పప్పు టమాటా ఇవే పెడుతూ ఉంటాను. అస్సలు పెరుగు తిండండి లంచ్ బాక్స్లో, పెరుగు అయితే పెట్టను, పెరుగు తిండండి అసలు. ఇంకా దసరా సెలవులు ఇచ్చారు కదండి, ఇంకా బాక్స్ అయితే పెట్టడం ఉండదు కదా, సెలవులు కదా. ఇంకా నేను చేపల కూర అయితే తినేసానండి. ఇంకా వంకాయ కూరతో టేస్ట్ అయితే చూస్తాను. వంకాయ చికెన్ బాగుందండి కూర. నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా బాక్స్ అయితే ఉండదు కాబట్టి నాకు ఇలాగే నేను రోజు ఏదో వండుతానో అదే ఇలా పెడుతూ ఉంటాను. నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి.